రసాయనిక ఎరువుల అసమతుల్య వినియోగం వలన నేల ఆరోగ్యం క్షీణతకు దారితీస్తుంది. దానికి ప్రధాన కారణం మట్టిలో సేంద్రియ కార్బన్ పరిమాణం మరియు రైజోస్పియర్లోని సూక్ష్మజీవుల చర్య క్రమంగా తగ్గడం. దీని కారణంగా తక్కువ ఎరువుల వినియోగ సామర్థ్యం, దిగుబడి, నాణ్యత మరియు పరిమాణాన్ని ప్రభావితం చేస్తుంది. ఒకవైపు పంటల ఉత్పాదకత తగ్గిపోతూనే మరోవైపు పెరుగుతున్న జనాభాకు ఆహార సరఫరా అవసరం పెరుగుతోంది. వ్యవసాయంలో పెరుగుతున్న ఇలాంటి సమస్యలను పరిష్కరించడానికి వ్యవసాయ శాస్త్రవేత్తలు సమీకృత పోషక నిర్వహణకై సలహా ఇస్తున్నారు. మన రైతుల యొక్క శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని ర్యాలీస్ ఇండియా లిమిటెడ్, ఒక Tata ఎంటర్ప్రైజ్, దాని రెండు ప్రధాన ఉత్పత్తులైన జియో గ్రీన్ మరియు ర్యాలీ గోల్డ్తో మట్టి ఆరోగ్య నిర్వహణకు పూర్తి పరిష్కారాన్ని అందిస్తుంది. జియోగ్రీన్ ప్రత్యేకమైన పేటెంట్ సాంకేతికత మరియు ప్రయోజనకరమైన నేల యొక్క సూక్ష్మజీవులతో సమృద్ధిగా ఉన్న పదార్థాలతో తయారు చేయబడింది. జియోగ్రీన్ సేంద్రియ కార్బన్ను మెరుగుపరుస్తుంది మరియు రైజోస్పియర్లో సూక్ష్మజీవుల కార్యకలాపాలను పెంచుతుంది. జియోగ్రీన్ వలన నేల pHని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. నేలలో నీరు మరియు పోషకాలను నిల్వ చేసే సామర్థ్యాన్ని పెంచడం ద్వారా నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది. జియోగ్రీన్ అనువైన కార్బన్ నైట్రోజన్ నిష్పత్తి 10:1 మరియు ఇప్పటికే ఉన్న పంటకు వర్తించే ఉత్పత్తుల లభ్యతను నిర్ధారిస్తుంది. ర్యాలీ గోల్డ్ అనేది ఆరోగ్యకరమైన పంట ఎదుగుదల మరియు మెరుగైన దిగుబడి కోసం మైకోరిజా మరియు జీవరాశుల యొక్క ప్రత్యేకమైన కూర్పుతో కూడిన ఉత్పత్తి. ఉత్పత్తిలో ఉండే సూక్ష్మజీవులు నీరు మరియు పోషకాలను, ముఖ్యంగా భాస్వరం, అలాగే నేల నుండి ఇతర పోషకాలను బాగా గ్రహించడంలో సహాయపడతాయి. మరియు ఇప్పటికే ఉన్న జీవరాశులు పంట ఆకురోత్పత్తి, పంట స్థాపన మరియు పుష్పించే వంటి క్లిష్టమైన వృద్ధి దశలలో సహాయపడతాయి. చివరికి దిగుబడి నాణ్యత మరియు పరిమాణాన్ని మెరుగుపరుస్తాయి. ర్యాలీ గోల్డ్ వాడకం నిర్జీవ ఉత్పత్తి మరియు పంట కోలుకోవడానికి కూడా సహాయపడుతుంది. జియోగ్రీన్ 500 కిలోలు మరియు ర్యాలీ గోల్డ్ ఎకరానికి 4 కిలోలు కలిపి ఉపయోగించడం ద్వారా పరస్పర సామర్థ్యాన్ని పెంచుతుంది. జియోగ్రీన్ మరియు ర్యాలీ గోల్డ్ మీకు ఎలా మంచి పరిష్కారం? నేల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం మరియు సూక్ష్మజీవుల చర్యలను పెంచడం, ఎరువుల వినియోగ సామర్థ్యం మరియు నీటిని పట్టుకునే సామర్థ్యాన్ని మెరుగుపరచడం, పంట ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు నిర్జీవ ఒత్తిడి పరిస్థితుల నుండి కోలుకోవడంలో సహాయపడుతుంది. అంతిమంగా ఉత్పత్తి యొక్క నాణ్యత మరియు పరిమాణం మెరుగుపడుతుంది. రైతు సోదరులారా, సంపన్నమైన మరియు స్థిరమైన వ్యవసాయానికి నేల మరియు సమీకృత పోషకాల నిర్వహణ చాలా ముఖ్యం. మీరందరూ జియో గ్రీన్ పేటెంట్ పొందిన మరియు శాస్త్రీయంగా సుసంపన్నమైన సేంద్రియ ఎరువులు మరియు ర్యాలీ గోల్డ్ అనే ప్రత్యేకమైన జీవ ఎరువును ఉపయోగించాలని మరియు నేల ఆరోగ్యం మరియు దిగుబడిని పెంచుకోండి.